హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకు ముందున్న గవర్నమెంట్లో అనర్హులు కూడా అర్హులుగా చెప్పేసి పెన్షన్లు అయితే తీసుకున్నారనేసే ఉద్దేశంతో ఈ సంవత్సరం జనవరి నుంచి అయితే పెన్షన్ల తనిఖీ ప్రక్రియ అయితే ప్రారంభించింది. అయితే ఈ ప్రక్రియలో భాగంగానే ఒక డాక్టర్ల బృందం చేత ఈ పెన్షనర్లు అందరినీ మంచానికి పరిమిత వారిని అయితే ఇంటికెళ్ళి తనిఖీ చేసింది. అలాగే కొంచెం నడిచే స్థితిలో ఉన్న వారికి అయితే నోటీసులు అందించి వారిని హాస్పిటల్లో పిలిపించుకొని తనిఖీ అయితే చేయడం జరిగింది. అయితే వారందరికీ కూడా సదరం సర్టిఫికెట్లు అనేది ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం ఇచ్చే సర్టిఫికేట్, సదరం సర్టిఫికెట్ లో వారి యొక్క వైకల్యం పర్సంటేజ్ అనేది పొందుపరచడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వైకల్యం పర్సంటేజ్ అనేది 40% కన్నా ఎక్కువ ఉంటే వారి యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 40% కన్నా వైకల్యం అనేది తక్కువలో ఉండైతే వారి యొక్క పెన్షన్ అనేది నిలుపుదల చేయడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే మంచానికి పరిమితమైన వారికి పెన్షన్ అనేది 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ కూడా అనర్హులుగా ఉండి వారి సదరం సర్టిఫికెట్ అనేది ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వారు తీసుకున్నారనే ఉద్దేశంతో తనిఖీ చేయడం జరిగింది. కాబట్టి వారి యొక్క పర్సంటేజ్ అనేది కూడా ఈ యొక్క సదరం సర్టిఫికెట్ లో పొందుపరచడం జరిగింది. అంటే మంచానికే పరిమితమైన వారికి 15,000 రావాలి అంటే వారి యొక్క వైకల్యం పర్సంటేజ్ అనేది 85% కన్నా ఎక్కువ ఉంటే వారి పెన్షన్ అనేది 15,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వైకల్యం పర్సంటేజ్ 85 కన్నా తక్కువ ఉండి 40% కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వారికి 6,000 పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే 15,000 పెన్షన్ తీసుకునే వారికి 85 బిలో 40 అబోవ్ ఉంటే వారికి 6,000 పెన్షన్ అనేది తగ్గించడం జరుగుతుంది. అంటే 15,000 నుంచి 6,000 పెన్షన్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా 6,000 పెన్షన్ తీసుకునే వారికి వైకల్యం పర్సంటేజ్ యొక్క పర్సంటేజ్ అనేది 40% ఉంటే వారికి వారి యొక్క ఏజ్ కూడా పరిగణలోకి తీసుకుని 60 సంవత్సరాల పైన ఉంటే వారికి వృద్ధాప్య పెన్షన్ గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. అంటే వృద్ధాప్య పెన్షన్ వచ్చేసరికి 4,000 ఇవ్వడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే 40% కన్నా తక్కువ ఉన్న వారికి అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి 40 నుంచి 85 మధ్యలో ఉండి 60 ఇయర్స్ దాటితే వారికి వృద్ధాప్య పెన్షన్ గా 4,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 85 కన్నా తక్కువ ఉండి 15,000 పెన్షన్ తీసుకునే వారికి మాత్రం 6,000 పెన్షన్ గా అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే సదరం సర్టిఫికెట్ లో మీ యొక్క వైకల్య పర్సంటేజ్ అనేది పొందుపరచడం ఉంది. అంటే ఈ డాక్టర్ బృందం చేత తనిఖీ చేశారు కాబట్టి ఎవరికైతే అనర్హులుగా ఉండి వారు అర్హులని చెప్పేసి పెన్షన్ తీసుకున్న వారందరి పెన్షన్లు అయితే సెప్టెంబర్ నుంచి అయితే నిలుపుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నిలుపుదల చేసే పెన్షన్లో కూడా ఎవరైనా కానీ మేము అర్హులము, మాకు అన్ని అనుమతులు అర్హతలు ఉన్నాయి, మేము పెన్షన్కి ఎలిజిబుల్ అనేసి ఎవరైతే మెడికల్ సర్టిఫికెట్, సదరం సర్టిఫికెట్ అన్ని వారి దగ్గర ఉంటాయి వారైతే గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోవచ్చు. ఈ యొక్క గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడం కూడా మీ యొక్క వాట్సాప్ ఈ కూటమి ప్రభుత్వం వాట్సాప్ గవర్నమెంట్స్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఈ యొక్క గ్రీవెన్స్ కూడా వాట్సాప్ లోనే రైజ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అన్ని అర్హతలు ఉండేవారు వారి పెన్షన్ అనేది నిలుపుదల చేస్తే వారైతే గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోవచ్చు. వారి యొక్క పెన్షన్ అనేది ప్రొసీడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అనర్హుల పెన్షన్లు అయితే ఈ సెప్టెంబర్ నెల నుంచి అయితే నిలుపుదల చేసేస్తున్నారు. ఓకే అండి, thank you.